కుక్కను కొట్టి కొట్టాడు పోయోనరా ప్రసాద్ వాడు తెలిసి చేసాడంటావా తెలియక చేసాడంటావా ఎలా చేసినా వాడు పెద్ద తప్పే చేసాడు పూజ వాడిని ఇంకా లవ్ చేస్తుందన్న మబ్బులోనే ఉంచి చావుదొప్పకొని వాడు ఇసి కరెక్ట్ వై ఆ రికవరీ ఆఫీసర్ జాన్సన్ కాడు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం ఒరే నిన్నప్పుడు నేనే ఎంజాయ్ చేసే టైం లో ఎంజాయ్ చేయాలరా వాడు వచ్చినప్పుడు చూసుకుందాం అయితే ఇప్పుడే చూసుకోవాలి లే వాడు వచ్చేసాడు అది వచ్చాడంత మెల్లగా చెప్తావేంట Damn it! Rocking night long, yeah. Irresponsible scoundrels! Instead of paying my money you are enjoying here, you can't cheat me! Where is my money? We'll pay sir. Give me today's time sir. Right? దండాలు పెట్టండి రా సార్కి నాట్ టు డేస్ టేక్ వన్ వీక్ టైం అదర్వైస్ ఐల్ పుట్ యు ఇన్ జైల్ అమ్మ నా పొజిషన్ చాలా బ్యాడ్ గా ఉంది ఆ జాన్సన్ గాడు నేను ఇక్కడ అంతకంటే పెద్ద ప్రాబ్లం లో ఉన్నాను నేను ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు నేను ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించు నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తాను అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదమ్మా వాళ్ళు పరమ దుర్మార్గులు ప్లీజ్ మావయ్య ఏదో ఒప్పించే నేను ఇక్కడ

ఇక్కడ తీసుకొస్తే ఇస్తానంటుంది ఏముంది భయ టికెట్ వేసి తీసుకొచ్చేయండి టికెట్ వేసి తీసుకురావడానికి అది మా అత్తోరి అనుకుంటున్నావా అత్తోరి లే కదా భయ అత్తోరి లేరా కానీ అక్కడ చెత్తనాయాళ్ళు ఉన్నారా సార్ ఏంటా ఏంటి ఎత్తుకుంటూ వచ్చామండి రేపు ఇండియాకి వెళ్ళిపోతున్నాం కదా సార్ పేమెంట్ కోసమా లేదు సార్ పూజ కోసం పూజ ఇండియా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా పదిహేను తరగతి పెళ్లి కూడా పెళ్ళ ఈ పెళ్లి పూజ ఒప్పుకుందా పెద్ద లాయర్ల క్వశ్చన్ వేస్తామండి బలవంతంగా చేస్తున్నారు అయితే ఏంటి అయితే ఏంటి నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు ఇప్పుడు తనకి పెళ్లి ఇష్టం లేదని మీరే చెప్తున్నారు అంటే ఏంటి దాని అర్థం తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా అయితే నన్నే చేయమంటావు మీరేం చేయనక్కర్లేదు నేనే చేస్తాను ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను పూజ నుంచి తీసుకొస్తే మన పని అవుతుంది తీరుతుంది నాకు తెలుసు ఇంకొక అంత సాహసం చేస్తావని నన్ను ఇక్కడి నుంచి అలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరమ్మతో చెప్పు మావయ్య పూజ బోరుని ఏడ్చింది ఆలోచించారు వాళ్ళ కర్కోటులు నువ్వా ముక్కు పచ్చలారని పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించను పువ్వు ఉన్న చోట ముళ్ళుంటుంది ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి అని నేను రెడీ ఈ వెంకీగా ఇంట్లో లగేజ్ పెట్టేస్తానని వెళ్ళి గంట అయింది ఇంతవరకు రాలేదు అబ్బా అతని తర్వాత వస్తాడులేండి ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్ళి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు మనం వెళ్ళేది పెళ్లి చూట్టాన్ని కాదు పెళ్లి ఆపటానికి ఏంటివి అనేది చెప్తాము అదే జరిగింది అసలు పూజకి పెళ్లి ఎందుకు ఇష్టం లేదు దానికి కారణం నేను పూజ నేను ఒకరిని ఒకరిని ఇష్టపడ్డ అందుకే ఈ పెళ్లి తన మనసుకు కష్టం కలిగించింది ప్రసాద్ గారికి ఫోన్ చేసినాక రమ్మని ఇప్పుడు తన కనిష్టపై స్టేట్ ప్రేముకుడుగా నా బాధ్యత ఈ వెంకటరమణ బాధ్యతను బరువుగా తెలియదు అంతే నీకు అర్థమైంది కదా అట్టవే మామీ బై మిస్టేక్ నో మ్యాటర్ లీక్ చేసావు అనుకో వాళ్ళ స్పెషల్ అని ప్యాక్ చేస్తా కురా అవే మాటలు డాడీ ఫస్ట్ మంచి పని చేస్తుంటే నేను ఎందుకు చెప్తాను ఓకే నీ ప్లాన్ మొత్తం గుర్తుంది కదా చెప్పంటారా అక్కర్లేదు అయితే పదండి దుర్మూర్తం వచ్చేస్తుంది లగేజ్ తీసుకో సారీ సార్ పూజ అనుకోని ఏమనుకోవటం ఇక్కడ మెలుకుగా ఉన్న వాళ్ళే మద్దతు చేస్తారు ఇలా పకటికాల కన్నా ఉంటే కళ్ళలోనే కనుమూస్తాం అర్థమైందా అర్థమైంది ఏమర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలే పద అలాగే ప్రసాద్ ఏంటి ఈ సీసా పెంకులు ఏంటండి పొడి ఎలా అరిపెట్టినట్టు అరిపెట్టారు అవి పగల కొట్టి బాంబులు పెడతారు బాబు అవి నేమే చేస్తారు ఏంటంటే పొగలొస్తాయి సాంబారా సాంబార్ కదా సారా నాటు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబోయ్ వాడి సార్ సింగి అంత కత్తిడు బాబు వాడి కోపం ఎక్కువ ఒకసారి కత్తి నడుపుతుంటే రెండు చేయటం అట్ట వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా అడిచుడు చమ్మాలని జనార్ధన యాభై మధ్యలు చేసి ఇటు చూడు వీడు రవి ఊచ స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్లు దగ్గర తాగేస్తాను అర్థమైందా అర్థం ఏం అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తాను వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మహోస్ గా నాకు చూడు స్పాంటీనియస్ గా ఎదుస్తా చెప్పి మీరు చూడండి నా స్టైల్ ఎత్తుకు ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు దొరుకుతున్నారు ఎవడైనా పెళ్ళి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీ ఇతనెవరు ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి నమస్కారం యూరప్లో ఉంటారు నీకే తిండి దండగను అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల అదిపెట్టి తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికో లోకల్ పార్టనర్ కావాలి ఎస్ పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకష్టమని చెప్పి మిద్దరూ లింకం చేద్దామని తీసుకొచ్చే మరి ఆ అభిరాన్ని నిల్చోబెట్టి మా తత్తవి రా రబీ దా కూర్చో పిల్ల ఏవో అబ్బా ఇద్ద షిడ్డీ పెట్టి తెచ్చుకుని ఆ పెట్టి మర్యాద ఏ ఇంతకీరీ పెట్టాలనుకుంటున్నారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు ఏమంటా మీ అనుకుంటున్నారు బాబు ఊరు అండి తాడిపత్రి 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 అంటే మా ఊరు ఆ అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అది అది మా మేనమామ గారి ఊరు నేను ఆడనే పెరిగి తాటిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడి అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్సెస్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు తెలుసు అన్నమాట ఎందుకు తెలీదు అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను బాబు టైర్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు అది కరెక్ట్ భయ్యా తర్వాత మాట్లాడుకుందాం పోరి తమ్ముడు aunu మీ పేరేంటంట రామానుజం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లా నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను అన్న అన్నావో నీకు నిజం అనిపిస్తా అబ్బే నిజంగా సార్ అయితే ఈల మీద కొంచెం కాన్సంట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు తరకటి తాడిపట్టు పెరుంది చెప్పావు అవునో ఆయనకి చటాలు ఉంటాలి నాకింద చెప్పు చెప్పావు ఆనందరావు అంకుల్ అని ఎదకనో ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్న సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకి సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారేంటి అక్కడికి ఒక ఐడియా చెప్పి నువ్వు ఐడియా చెప్పావు ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సకర్ల మాట్లు అదేంటండి పూజ ఎలా చూస్తుంది చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబోయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదండి అమ్మాయికి లక్షా తొంభై ప్రాబ్లమ్స్ లో ఫీలింగ్స్ కనబడతాయా

ఈలో భద్రతతో నీకు పెళ్ళి అయిపోయింది నీ జీవితమే నాశనం అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడిన తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు యూరోప్ రావడం అక్కడ మీరు నాకు పరిచయం ఇదంతా కూడా ఆ పైవాడు మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి రాసి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాడికి మనకు కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా అది

మిమ్మల్ని రమ్మంటున్నారంట వెళ్ళండి మిమ్మల్ని కూడా రమ్మన్నారండి మిమ్మల్ని కూడా రమ్మన్నారంట మాకు వినపడింది లేదు అయితే పదండి పదండి బాబు ప్రణీత్ ఈయన తెలుసండి మా తాడిపత్రి ఆనందరావు అంకల్ నమస్తే అంకల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు చెప్దామని పిలిపించాను పశ్చిమ దిశలకు ఏదో ఒక అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకల్ ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవును దానికి ఏం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూజన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను రా చెంగల్ రాయుడు మాట్లాడుతుండా అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినా ఏంటి రా సంగతిలో ఏం లే ఆనందరావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ చాలా గొప్పోడైనాడు గట్టనా ఎవరిది నువ్వే మాట్లాడు హలో ఆనందరావు అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకిల్ మంచిగా ఉన్నా గాని ప్రణీత్ అంటే ఎవరు పిల్లగా నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకిల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పండి చఖ చమా నే చెప్తాను ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తా అడిగిందని చెప్పకుండా అడగిందా అని నా హెల్పింగ్ వచ్చిన మీకు తెలుసు కదా అందుకని ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవచ్చు కదా పైగా పైస పెట్టినాకర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తే కాదంటది అయితే మనం ప్రొసీడ్ అయిపోదా చెప్పద్దు హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాడిని జాయిన్ అమ్మంటావేంటి అంటే ఊరేడే కదా అని వ్యాపారంలో కాస్ట్ ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ చెప్తున్నారు కాబట్టి ఇది పో దొలకపోయి అమ్మలు లాగించి రండి బాబు అది బాగుంటాను చూడు రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ చూసారా మళ్ళీ ఆనందర పేరు ఎత్తకుండా ఎలా లాక్ చేశాను గొప్ప పని చేశా ఇదే మీరు తెచ్చి ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లెక్క లేదు బొకాలేదు మనిషి బోళ్ళ నిక్కి నెమ్మలు ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లబ్జుని బన్నీ అంటారు అంతెందుకు నేను చిన్ని అంటారు అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏది అది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయ్యి